Botsa రాజకీయ భవిష్యత్తు తేల్చనున్న ఉప ఎన్నిక, వైజాగ్ ఎమ్మెల్సీ ఉప ఎన్నికకు సంబంధించి నిన్ననే ఎన్నికల నోటిఫికేషన్ విడుదల జరగటం జరిగింది. సో ఈ క్రమంలో అసలు ఈ ఎన్నిక అనేది అందరికంటే ప్రతిష్టాత్మకంగా botsa satyanarayana గారికి ఉండిపోతుంది. ఎందుకంటే వైసీపీ ఇంత ఘోర ఓటమి పాలైన తర్వాత మరి ఆ పార్టీ తరపున ఎమ్మెల్సీగా ఎవరు నిలబడతారు అని చెప్పేసి అనుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు botsa satyanarayana గారిని తీసుకొచ్చి పెట్టారు. అసలు బొత్స గారిని తీసుకొచ్చి పెట్టడానికి గల కారణాలు ఏంటి అని అంటే, మొన్న ఓటమి పాలైన తర్వాత బొత్స గారు పార్టీ వీడే ఆలోచనలో ఉన్నట్లుగా చాలా వార్తా కథనాలు వచ్చినాయి. ఒకవేళ ఆ కారణంతోనే ఆయన ఏదో బుజ్జగింపు చేసే ప్రయత్నంలో భాగంగా ఈ విధంగా ఆయనకి ఇప్పుడు మరలా ఇక్కడ మీరు ఈ ఎమ్మెల్సీ ఉప ఎన్నికల్లో పోటీకి చేయండి అని చెప్పేసి మొత్తానికి ఒప్పించారో ఏమో కానీ మొత్తానికి బొత్స గారిని నిలబెట్టారు. అదొక్కటే కాదండి, botsa satyanarayana గారికి మంచి రాజకీయ అనుభవం ఉంది, ఎలక్షనీరింగ్ కూడా చాలా పక్కాగా చేయగలరు. ఎవరు ఎంత ఎలక్షనీరింగ్లు చేసినా ఎంత అనుభవం ఉన్నా ప్రజలు ఒకసారి డిసైడ్ అయినప్పుడు వాళ్ళు వద్దు అనుకున్నప్పుడు వద్దు అంతే, కావాలి అనుకున్నప్పుడు ఎవరు ఆపలేరు. కానీ ఇప్పుడు ఈ ఎన్నికల్లో వాస్తవంగా కొన్ని ఆసక్తికరమైన పరిణామాలు ఉన్నాయి. అది ఏంటి అంటే, ఇది స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళు ఓటర్లుగా ఉన్న ఈ ఎన్నిక. సో ఈ క్రమంలో ఏదైతే వంశీకృష్ణ యాదవ్ ఎమ్మెల్సీగా ఉన్న వైసీపీలో ఎమ్మెల్సీగా ఉండి ఆయన ఏదైతే కొన్ని కారణాల వల్ల వైసీపీని వీడి janasena పార్టీలో జాయిన్ అయ్యారు. ఇక ఎమ్మెల్సీ పదవికి రాజీనామా, ఆ తర్వాత ఆయన ఎమ్మెల్యేగా మొన్న పోటీ చేయడం, గెలుపొందడం జరిగింది. సో ఈ క్రమంలో దానికి సంబంధించి ఉప ఎన్నిక. సో ఈ ఉప ఎన్నికలో ఇక్కడ ఈ ఎవరైతే స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు ఉన్నారో వారే ఓటర్లు కాబట్టి మొత్తం మీద విశాఖపట్నం జిల్లాలో ఉన్న ఓటర్ల సంఖ్య ఎంతో తెలుసా? 841. అందులో 615 మంది వైసీపీ వాళ్ళే ఉన్నారు, 215 మంది కూటమికి సంబంధించిన వాళ్ళు ఉన్నారు, మిగిలిన 11 అయితే ఖాళీగా ఉన్నాయి. సో ఈ క్రమంలో కావాల్సిన దానికంటే కూడా ఎక్కువ నెంబర్ వైసీపీ వాళ్ళకే ఉంది. సో ఈ ఎన్నిక నల్లేరు మీద నడకలాగానే ఉంటుంది. కానీ ఇప్పుడు అధికారంలో ఉన్నది ఎవరు? కూటమి ప్రభుత్వం. వైసీపీ లేదు కదా. ఈ స్థానిక నాయకులందరూ కూడా కూటమి వైపే జై కొడతా ఉన్నారు. మనం కనుక 15 రోజుల క్రితం చూసినట్లయితే ఇదే విశాఖపట్నంలోని కార్పొరేటర్లో ఒక 12 మంది, ఒక 7గురేమో తెలుగుదేశం పార్టీలోకి, 5గురేమో జనసేనలోకి వెళ్ళిపోయారు. సో ఇదే పరిస్థితి ఇంకా కొంతమంది కార్పొరేటర్లు కూడా రాబోతున్నారు. మొత్తం 98 మంది కార్పొరేటర్లు విశాఖపట్నంలో ఉన్నారు. సో ఈ క్రమంలో ఈ ఎన్నిక ఏదైతే మొన్న సాధారణ సార్వత్రిక ఎన్నికలు జరిగినాయో దాని తర్వాత జరుగుతున్న మొట్టమొదటి ఎన్నిక. సో అందు గురించి చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంటున్నారు. ఓ ప్రక్కన వైసీపీ ఏమో ఖచ్చితంగా వాళ్ళకున్న సంఖ్యాబలం పరంగా బ్రహ్మాండంగా ఉంది కనపడటానికైతే, కానీ వారిలో ఎంతమంది వైసీపీని అంటిపెట్టుకొని ఉంటారు? అఫ్కోర్స్ ఎవరి ప్రయత్నాలు వాళ్ళు చేసుకుంటారు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, లేదా వైసీపీ నాయకులు స్థానికంగా ఉన్న వాళ్ళు కావచ్చు, botsa satyanarayana గారు కావచ్చు, ఈ ఎవరైతే ప్రజాప్రతినిధులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఎటు ప్రక్కకి వెళ్ళనీయకుండా వాళ్ళ వైపే ఉండేలాగా వాళ్ళు ప్రణాళిక వాళ్ళు రచించుకుంటారు. అట్ the same time ఇక్కడ పవర్ పాలిటిక్స్ ఏదైతే కూటమి అధికారంలో ఉందో వాళ్ళు పవర్ గేమ్ ఆడతారు. ఖచ్చితంగా అది డబ్బుల పరంగా కావచ్చు, లేకపోతే అధికార పరంగా కావచ్చు, లేకపోతే వాళ్ళకి పనుల పరంగా కావచ్చు, ఏదైనా సరే ఎరగా చూపి ఖచ్చితంగా వాళ్ళని ఆ ప్రజాప్రతినిధులు వైసీపీలో ఎవరైతే ఉన్నారో వారిని ఇటు ప్రక్కకు తెచ్చుకునే ప్రయత్నం వాళ్ళు చేస్తూ ఉంటారు. ఇది రాజకీయపరమైన స్టెప్స్ అన్నమాట, వ్యూహాలు. సో ఈ క్రమంలో ఎవరు ఎటువంటి ప్రలోభాలకు లొంగుతారో ఏమో ఎవరు గెస్ చేయలేరు. సో స్థానికంగా ఉన్న ఆ ప్రజాప్రతినిధులు ఏం ఆలోచిస్తారు, సరే ఎట్లాగో కూటమి అధికారంలోకి ఉంది కదా, మనం ఇప్పుడు వైసీపీలో ఉన్నా సాధించేది ఏముంటుంది, ఏదైనా పనులు కావాలి అన్నా నిధులు కావాలి అన్నా సరే కూటమి వైపు వెళ్తే కొంచెం ప్రజలకి ఏదైనా మనం అనుకూలంగా ఉండొచ్చు, ప్రజలకి అందుబాటులో ఉండొచ్చు, వాళ్ళు అడిగిన పనులు కూడా చేసి పెడతానికి అవకాశం ఉంటుంది. అలా కాకుండా వైసీపీలోనే అంటిపెట్టుకుని ఉంటే మనకేం మిగులుతుంది అనే ఆలోచనలు వాళ్ళు ఉండవచ్చు. ఎందుకంటే గత ప్రభుత్వ హయాంలో వైసీపీ అధికారంలో ఉండగా వాళ్ళు ఎవరైతే ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలుపొందిన వారందరూ కూడా అసలు నిజమైన గెలిపేనా లేదా పవర్ పాలిటిక్స్ ఉపయోగించుకొని గెలిచారా అది? సో అదంతా కూడా ఇప్పుడు బయటపడబోతుంది. సో ఎవరైనా సరే పవర్ పాలిటిక్స్ చేస్తారు, అధికారంలో ఎవరు ఉన్నా సరే వాళ్ళు ఖచ్చితంగా పవర్ పాలిటిక్స్, ఆ పవర్ గేమ్ అనేది ఆడతారు. అంతెందుకు నంద్యాల, ఇదే నంద్యాలలో ఉప ఎన్నిక జరిగింది కదా. నంద్యాలలో ఉప ఎన్నిక జరిగినప్పుడు మామూలుగా నంద్యాల అనగానే వైసీపీకి మంచి పట్టున్న ప్రాంతం, కానీ తెలుగుదేశం పార్టీ హయాంలో ఇదే నంద్యాలలో ఉప ఎన్నిక వస్తే తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకుందిగా. అదేవిధంగా 2019 నుంచి 24 మధ్యలో ఎన్ని బై ఎలక్షన్లు వచ్చినాయి, ఆ బై ఎలక్షన్లన్నీ కూడా వైసీపీ సొంతం చేసుకుందిగా. అదే విధంగా ఉంటుంది ఇక్కడ. సో ఇప్పుడు ఈ స్థానిక సంస్థల ఎన్నిక ఉప ఎన్నిక ఏదైతే జరగబోతుందో ఈ ఎమ్మెల్సీలో ఖచ్చితంగా బొత్స గారికి ఒక అగ్ని పరీక్ష. ఎందుకంటే అపారమైన రాజకీయ అనుభవం ఉన్న ఆయన్ని ఇప్పుడు వైసీపీ అభ్యర్థిగా నిలబెడుతున్నారు. సరే తప్పకో కావాలో ఆయన ఏదైనా కానీ ఇప్పుడు వేరే పదవి ఏమి లేదు కాబట్టి ఖచ్చితంగా, ఎందుకంటే ఆయన ఎమ్మెల్యేగా ఓడిపోయారు. మరి అటువంటి క్రమంలో ఇప్పుడు ఈ ఎమ్మెల్సీ ఎన్నిక పైన ఆయన నిలబెట్టారు. ఓ ప్రక్కన కూటమి అభ్యర్థిగా ఇంకా ఎవరు అనేది క్యాండిడేట్ని ఖరారు చేయలేదు. అయితే గంటా శ్రీనివాసరావు లాంటి వాళ్ళు కానీ, పల్లా శ్రీనివాసరావు లాంటి వాళ్ళు కానీ వీళ్ళందరూ కూడా మంచి ఎలక్షనీరింగ్లో ఎక్స్పర్ట్స్ అన్నమాట. సో వాళ్ళు వ్యూహాలు రచిస్తారు, సరైన క్యాండిడేట్ ఎవరు ఏంటి అని చెప్పేసి భావిస్తూ ఉంటారు. కాకపోతే ఇక్కడ బొత్స గారు మొన్న జరిగిన ఎన్నికలు ఏదైతే 2 నెలల క్రితం జరిగినాయో, తన సతీమణే కదా విశాఖపట్నం పార్లమెంటరీ అభ్యర్థినిగా పోటీ చేసింది, ఆవిడ ఓటమి పాలయ్యారు. చీపురుపల్లి నుంచి బొత్స గారు ఓడిపోయారు, అలాగే ఆయన సోదరుడు ఓడిపోయారు. సో బొత్స గారి హవా మొత్తం పోయింది. సో ఇప్పుడు ఈ క్లిష్ట పరిస్థితుల్లో మరలా botsa satyanarayana గారు గెలవబోతారా? ఒకవేళ ఓడిపోతే పరిస్థితి ఏమిటి? రాజకీయ భవిష్యత్తు శూన్యంగా ఉండబోతుందా? ఇక వైసీపీ పరిస్థితి చూస్తూ ఉంటే అంతంత మాత్రంగా ఉంది కాబట్టి ఇక ఆ పార్టీలో ఉన్న ఉపయోగం ఉండదు బహుశా నాకు తెలిసి అనే ఉద్దేశంలో ఆయన ఉండుండొచ్చు. అదేవిధంగా ఇక్కడ తెలుగుదేశం పార్టీలోకి వస్తారా అంటే అది పెద్ద ప్రశ్న. ఎందుకంటే మొట్టమొదటి నుంచి కూడా ఆయన రాజకీయ జీవితం అంతా కూడా తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగానే ఉంది. ఈ క్రమంలో ఇక ఏదైనా ఆప్షన్ ఉంది అంటే ఆయన కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళాలి. సో కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళాలి అంటే మరి ఇక కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఏ విధంగా ఉందో కొత్తగా మనం చెప్పుకోని అక్కర్లా. సో ఇట్లాంటి పరిస్థితుల్లో botsa satyanarayana గారు ఉన్నారు. సో ఇప్పుడు ఒకవేళ గెలిచారనుకోండి, ఒక ఎమ్మెల్సీ స్థానాన్ని వైసీపీ నిలబెట్టుకున్నట్లుగా ఉంటుంది. అలాగే బొత్స గారికి కూడా బ్రహ్మాండంగా ఆయనకు మళ్ళీ ఒక పదవి అనేది ఉంటుంది. అలా కాని క్రమంలో ఇక సొమ్ము పోయే శని బట్టి అంటారు చూసారా పెద్దలు, ఆ పరిస్థితి మాదిరిగా ఇప్పుడు బొత్స గారిని మరలా ఎన్నికల్లో నిలబెట్టి మరలా ఓడిపోయారు అనుకోండి, 2 నెలల వ్యవధిలోనే ఇట్లా 2 సార్లు ఓడిపోయారు అనే అపవాదినైతే మాత్రం మూటగట్టుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. సో ఇది బొత్స గారికి ఓ విధంగా చెప్పాలంటే చాలా సంక్లిష్టమైన పరిస్థితి. సో ఖచ్చితంగా ఈ ఎన్నికలు అనేవి ప్రతిష్టాత్మకంగా అటు కూటమి నాయకులు తీసుకుంటున్నారు, వైసీపీ కూడా తీసుకుంటుంది. కానీ విశాఖపట్నం ప్రజలు మాత్రం చాలా విఘ్నులు, మామూలు ప్రజలు కాదు. ఎందుకంటే 2014లో ఇదే వైఎస్ విజయమ్మ గారిని ఎంపీ అభ్యర్థిగా నిలబెడితే ఓటమి పాలు చేశారు. దాని తర్వాత 2019 వైసీపీ హవాలో కూడా ఇదే విశాఖపట్నంలో ఉన్న ఈస్ట్, వెస్ట్, నార్త్, సౌత్ 4 నియోజకవర్గాల్లో త్రిముఖ పోటీలో కూడా తెలుగుదేశం పార్టీ జెండా ఎగరవేసింది. మరి మొన్న జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో ఇక వైసీపీ ఊసే లేదు. సో వైసీపీకి అంతా కూడా బ్యాడ్ రికార్డు ఉంది ఇక్కడ. సో ఈ బ్యాడ్ రికార్డు, ఈ బ్యాడ్ టైము ఉన్న సిచ్యువేషన్లో ఏ విధంగా మంచి గుడ్ రిజల్ట్ వాళ్ళకి రాగలదు, ఇది ఆలోచించవలసిన అంశం అన్నమాట. సో ఈ క్రమంలో బొత్స గారు ఎంత ప్రయత్నం చేసినా ఏ విధంగా ఉండబోతుంది, మరి కూటమి పరిస్థితి ఎట్లా ఉండబోతుంది అనేది తెలియాలి అంటే రేపు ఎన్నికల ఫలితాల వరకు కూడా మనం వేచి చూడవలసి ఉంది. ఎన్నికల సమయంలో వాళ్ళ ప్రణాళికలు, డబ్బు అన్నీ కూడా, పవరు ప్రతి ఒక్కటి ఆ గేమ్లో భాగం అవుతుంది. దాంట్లో ఎటువంటి సందేహం లేదు. ఎవరు ఎన్ని చెప్పినా ఎన్నికల్లో డబ్బులు లేకుండానో, మద్యం పంచకుండానో, లేదా పవర్ గేమ్ ఆడకుండానో ఎన్నికలు జరగవు. ప్రధానంగా ఇట్లాంటి పరిస్థితుల్లో కొత్తగా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వచ్చిన ఎన్నికల్లో చాలా ప్రతిష్టాత్మకంగా వ్యవహరిస్తూ ఉంటారు. ఈ క్రమంలో మరి వైసీపీకి ఫేవర్గా నడుస్తుందా లేదా అంటే చాలా వరకు కూడా ప్రశ్నార్థకంగానే ఉంటుంది. మరి చూద్దాం ఏం జరగబోతుంది ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా బొత్స గారి రాజకీయ భవిష్యత్ అంతా కూడా ఈ ఉప ఎన్నికపైనే ఆధారపడి ఉంది అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.